దినఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాల్లో కొన్ని బాధ్యతలు మారతాయి. ఆశించిన ఆదరణ లభిస్తుంది. ఇంటా బయట చాలా వరకు అనుకూలతలు పెరుగుతాయి. వ్యాపారాల్లో మీరు తలపెట్టిన మార్పులు సత్ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యులతో ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. బంధువులతో సఖ్యత పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగం మారే విషయంలో సానుకూల స్పందన ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవాలకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. అదనపు ఆదాయ మార్గాలు పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. జీవిత భాగస్వామి పురోగతి సాధిస్తారు. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మిథున రాశి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెంచుకుంటారు. అధికారులకు చేదోడు వాదోడుగా ఉంటారు. ఆర్థిక లావాదేవీలు ఆశించిన సత్ఫలితాలను ఇస్తాయి. స్పెక్యులేషన్ లాభిస్తుంది. అదనపు ఆదాయ మార్గాలు మీ ముందుకు వస్తాయి. మీ ప్రతిభకు డిమాండ్ పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. భాగస్వాములతో విభేదాలు సమసిపోతాయి. ఆరోగ్యానికి డోకా ఉండదు. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యల నుంచి కొద్దిగా విముక్తి లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. బంధువుల ద్వారా ఆస్తి వివాదం సమసిపోతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. సింహరాశి. కొద్దిపాటి వ్యయ ప్రయాసలు తప్పకపోవచ్చు. వ్యక్తిగత పనులు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో శ్రమాధిక్యత ఉంటుంది. వ్యాపారాల్లో శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడుపుతారు. తోబుట్టువులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. పెళ్లి ప్రయత్నాలు అనుకూలంగా ఉండకపోవచ్చు. అదనపు ఆదాయ ప్రయత్నాలు మందగిస్తాయి. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. కన్యారాశి. ఆర్థిక ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆదాయ మార్గాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. చిన్ననాటి మిత్రులతో ఎంజాయ్ చేస్తారు. గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెడతారు. బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. ఉద్యోగంలో ఆదరాభిమానాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో క్షణం కూడా తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. కొత్త కార్యక్రమాలు, ప్రాజెక్టులు చేపడతారు. ఆదాయం పరిస్థితి చాలా వరకు నిలకడగా ఉంటుంది. ఆరోగ్యానికి భంగమేమీ ఉండదు. తులారాశి. ఉద్యోగంలో శుభవార్తలు వింటారు. వ్యాపారాలు సానుకూలంగా సాగుతాయి. వృత్తి జీవితం బిజీ అయిపోతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. అధికారులు ఆదరభావంతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అనుకోకుండా ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఆధ్యాత్మిక వ్యవహారాలు, దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం ఏర్పడుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యక్తిగతంగా కొన్ని సమస్యలను సమయస్ఫూర్తితో పరిష్కరించుకుంటారు. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. స్నేహితుల సహకారంతో పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబ జీవితం సాధారణంగా సాగిపోతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ధనుస్సు రాశి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ ఆశించిన ప్రతిఫలం ఉంటుంది.
మీ పనితీరు, మీ శ్రమ అధికారులకు నచ్చుతాయి. వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలంగా ముందుకు వెళతాయి. తలపెట్టిన పనులన్నీ సవ్యంగా జరిగిపోతాయి. తోబుట్టువులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం కావచ్చు. కొందరు చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు అంది వస్తాయి. కొందరు బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మకర రాశి. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఇంటి బాధ్యతల విషయంలో కొద్దిగా ఊగిసలాట ధోరణి ఉంటుంది. వ్యక్తిగత వ్యవహారాల్లో కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. అతి కష్టం మీద పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. లాభాలకు రాబడికి లోటు ఉండదు. వృత్తి వ్యాపారాల మీద శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ఉద్యోగం ప్రశాంతంగా సాగిపోతుంది. కొత్త ఆఫర్లు అంది వస్తాయి. ఇంటా బయట శ్రమకు గురవుతారు. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. కుంభరాశి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. ఏ పని తలపెట్టినా వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ వృధా ఖర్చులు ఇబ్బంది పెడతాయి. నిరుద్యోగులు శుభవార్త వింటారు. కుటుంబంలో అనుకోకుండా ఓ శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. మీనరాశి. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అంది అవసరాలు తీరుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తలపెట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాల్లో లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు.